సమంత ఇప్పుడు మరోసారి నెట్టింట్లో వైరల్గా మారింది. గత కొంతకాలంగా శ్యామ్ ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్ రాజ్ నిడుమోరుతో రిలేషన్లో ఉన్నారనే పుకార్లు వినిపిస్తున్న నేపథ్యంలో తాజాగా రాజ్ని హగ్ చేసుకున్న ఒక ఫోటోని షేర్ చేసింది. దీంతో శ్యామ్ తన లవ్ని అఫీషియల్గా ప్రకటించిందని భావిస్తున్న నెటిజన్లు ఆమె ఓ కుటుంబం విడిపోవడానికి కారణమైందంటూ దారుణంగా కామెంట్స్ చేస్తున్నారు. సినిమాలలో ఎంత ఫేమస్ అయిందో నాగచైతన్యతో విడాకులతో కూడా అంతే ఫేమస్ అయింది. అయితే విడాకులు తీసుకున్నప్పుడు కూడా తప్పంతా సమంతదే అని బాగా నెగిటివ్ కూడా అయ్యింది. శ్యామ్ని అది ఎంత ఇబ్బంది పెట్టిందో అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు లేటెస్ట్గా ఫ్యామిలీ మ్యాన్ సినిమా చేస్తున్నప్పటి నుంచి సమంత రాజ్తో ప్రేమలో ఉందని, ఆ విషయం తెలిసే 2021లో చైతన్య విడాకులు తీసుకున్నాడని, అంతేకాకుండా 2022లో రాజ్ నిడుమోరు కూడా శ్యామ్ కోసం తన భార్యతో విడిపోయారంటూ నెటిజన్లు ఇష్టం వచ్చినట్లు కామెంట్ పెడుతున్నారు. సమంత ఒక మంచి కుటుంబాన్ని విడగొట్టిందంటూ నెగిటివిటీ బాగా ఎక్కువైంది. అయితే రాజ్ తన భార్య ఫ్యామిలీతో 2024లో విడిపోయారు. 2023 ఫిబ్రవరి వ్యాలెన్స్ డే రోజు కూడా ఆయన భార్య ఫోటోని పోస్ట్ చేశారు. అలాగే ఓ సినిమా సెలబ్రేషన్లో సమంత, రాజ్, ఆయన భార్య ఫ్యామిలీ ఉన్న ఫోటోని ఇన్స్టాలో షేర్ చేసింది. ఆగస్ట్ 4, 2023 రాజ్ నిడుమోరు పుట్టినరోజున కూడా నేను ప్రేమించే వ్యక్తి ఈరోజు పుట్టారంటూ పోస్ట్ చేసింది షామిలి. మొన్నటి వరకు శోభిత ధూళిపాల మీద ఉన్న నెగిటివిటీ ఇప్పుడు సమంత మీదకి మార్చేశారు పలువురు నెటిజన్లు. మరి సమంత వీటికి ఆన్సర్ చేస్తుందా అంటే ఖచ్చితంగా చేయదని చెప్పాలి. శ్యామ్ గతంలో లాగా తన మీద వచ్చే నెగిటివిటీని పెద్దగా పట్టించుకోవడం లేదు. కాబట్టి సమంతకు ఇది పెద్ద మ్యాటరే కాదంటూ మరికొంతమంది నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మరి వీరి రిలేషన్షిప్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.